Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని సీటూరి మహేష్ కాంగ్రెస్ పార్టీ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ దుద్దిల్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు నామినేషన్ చేశానని ఆయన మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వాడవాడల ప్రచారం చేస్తుంటే తమ దృష్టికి అనేక సమస్యలు తీసుకొచ్చారని, తమకు ధన్వాడ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తానని కోరారు.
నమస్కారం, నా పేరు నిమ్మల సుధాకర్. ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా ధన్వాడ నుంచి పోటీ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర IT మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చీటూరు మహేష్ గౌడ్ అభ్యర్థిత్వంలో ఎనిమిదవ వార్డుగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మన ధన్వాడ గ్రామంలో ఒక యువకుడు ఒక యువకుడు మచ్చలేని క్యాండిడేటు, రేపు పొద్దున యువతకు ఆదర్శంగా అనుపట్టుకో రేపు గ్రామ అభివృద్ధికి తోడ్పడడానికి మన ముందుకు రాబోతున్నాడు ఒక యువకుడు. మనం అతన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే, ఒకసారి గడ్డి అన్నది.
ధన్వాడ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను చీటూరి మహేష్. మన అందరి ప్రియతమ నాయకులు గౌరవ శ్రీ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరియు టిపిసిసి ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు గారు నన్ను ధన్వాడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఈ ధన్వాడ గ్రామంలో ప్రజల ఆశీర్వాదంతో ముందుకు వస్తున్నా. అలాగే ఈ ధన్వాడ గ్రామ ప్రజలకు సేవ చేయడానికి నన్ను బలపరిచినటువంటి శ్రీధర్ బాబు గారికి, శ్రీనుబాబు గారికి, ధన్వాడ గ్రామ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. ఈ గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. నేను గెలిచిన వెంటనే ఈ కిష్టంపేటలో సైడ్ డ్రైనేజ్ మరియు మనం కూర్చున్న నిల్చున్నటువంటి ఈ సీసీ రోడ్ డౌన్ ఉంది. ఈ రోడ్ మరియు అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో వర్షాకాలంలో మరియు ఎండాకాలంలో పోచమ్మ కాడికి వెళ్తారు. అదేవిధంగా ఆ పోచమ్మ చుట్టూ ఒక ప్రహరీ గోడ, అదేవిధంగా కొంచెం మొత్తంలో గుడి కూడా నిర్మించడానికి మీ ముందుకు వస్తున్నా. మీ ఆశీర్వాదంతో ఈ కిష్టంపేట ముకాసా నుంచి అధిక మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మాది ధన్వాడ గ్రామం. ధన్వాడ గ్రామంలో మరి సర్పంచ్ ఎలక్షన్లు చాలా ఊపుగా నడుస్తున్నాయి. మరి ఈ ఎలక్షన్లో భాగంగా ధన్వాడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చీటూరి మహేష్ గౌడ్ గారిని మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మరి అదేవిధంగా శ్రీనుబాబు గారు ప్రతిపాదించడం జరిగింది. ఈ ఎలక్షన్ అనేది మరి చాలా ప్రాంతాలలో ఎంతో ఆబుల అద్భుతంగా నడుస్తున్నాయి. మరి అదేవిధంగా ధన్వాడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి ఆ చీటూరు మహేష్ గౌడ్ గారిని అధిక మెజార్టీతోని గెలిపించి మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం దిశగా మరి ఆ ఆయన అడుగులు పడతాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ రేపు రాబోయే మూడు సంవత్సరాలు ఈ ఊళ్ళో డ్రైనేజీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా మరి అధికార పార్టీ బలంతోనే మనం ఏదైనా సాధించుకోవచ్చు. మరి అదే విధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT minister గా ఉన్నాడు కాబట్టి మన ప్రాంతానికి మరి ఎక్కువ నిధులు, మరి ఆయన సంతూరు, ఆయన పుట్టినూరు కాబట్టి ఈ ధన్వాడ గ్రామానికి ఎక్కువ నిధులు తీసుకురావాలన్నా కూడా మరి అధికార పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ప్రతిపాదించిన మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మరి అత్యధిక మెజార్టీతో మరి ఓటేసి గెలిపిస్తేనే ఈ ధన్వాడ గ్రామం అనేది రేపు అభివృద్ధి పదంలో మరి పరుగులు పెడుతుంది. మరి అదే విధంగా ఈ ప్రాంతంలో ఏదో ఒక కంపెనీ తీసుకురావాలనేది సారు యొక్క ఆకాంక్ష. అది మన ధన్వాడ ప్రాంతం దగ్గరనే తీసుకొచ్చే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మరి రేపు జాబులు కావాలన్నా మరి ఏది కావాలన్నా కూడా మరి ఆయన అంత గొప్ప సీఎం తర్వాత సీఎం అంత పొజిషన్లో ఉన్నాడు కాబట్టి మన అందరి ఆకాంక్షలను నెరవేరుతాయి. కాబట్టి మరి ధన్వాడ గ్రామానికి వాళ్ళు ప్రతిపాదించిన వ్యక్తినే మన సర్పంచ్గా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.